పండ్లు ఆరోగ్యానికి ఎంత మంచివో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎక్కువగా అట్రాక్ట్ చేసే పండ్లు యాపిల్. యాపిల్ పండ్లకి చాలా డిమాండ్ ఉంటుంది. ఇవి చూడటానికి ఎర్రగా నిగనిగలాడుతూ అంతకంటే రుచిగా కూడా ఉంటాయి. పైగా వీటి వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా బోలెడు ఉంటాయి. రోజు ఒక యాపిల్ తింటే డాక్టర్ అవసరం ఉండదని ఆరోగ్య నిపుణులు అంటూ ఉంటారు. అందుకే మిగతా పళ్ళతో పోలిస్తే దీని రేటు ఎక్కువగా ఉంటుంది. అయితే దీనికంటే తక్కువ ధరలో ఎక్కువ ఆరోగ్య పోషకాలు కలిగిన పండు కూడా ఒకటి ఉంది. అదే జామ పండు. దీన్ని కేవలం సాధారణ పండులాగే చూస్తారు. జామ ఏడాదంతా పుష్కలంగా లభిస్తాయి. ప్రతి ఇంటిలో కామన్గా ఉండే చెట్టు జామ చెట్టు. అందువల్ల జామకాయ అంటే తక్కువ ఫీలింగ్ కలుగుతుంది. యాపిల్కి ఎక్కువగా విలువ ఇస్తాము. జామకాయల కంటే యాపిల్స్ ఎక్కువ ఆరోగ్యకరం అనే అభిప్రాయం చాలామందిలో ఉంటుంది. నిజానికి యాపిల్లో కంటే జామకాయల్లో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా విటమిన్ సి. ఇది ఆరెంజ్లో కంటే జామలో 4 రెట్లు ఎక్కువగా ఉంటుంది. పైనాపిల్ కంటే జామలో ప్రోటీన్లు 3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ 4 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే టమాటాల కంటే 2 రెట్లు ఎక్కువగా లైకోపీన్ ఉంటుంది. అరటిలో కంటే ఎక్కువ పొటాషియం జామలో ఉంటుంది. యాపిల్ కంటే జామ పండు గ్రేట్ అని ఈ కారణాలు చాలవా? పైగా దీని రేటు కూడా యాపిల్తో పోలిస్తే చాలా తక్కువ. పేదవాడి నుంచి ఉన్నోడి దాకా ప్రతి ఒక్కరికి అందుబాటులో దొరికే ఏకైక పండు జామ పండు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. జామకాయలు డయాబెటీస్ను ఈజీగా కంట్రోల్లో ఉంచగలవు. దీన్ని తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగవు. అలాగే ఇందులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలి అనుకునేవారు జామకాయల్ని తింటే ఈజీగా స్లిమ్ అవ్వచ్చు. ఇందులో ఉండే ఫైబర్ ఎక్కువ ఆకలి కాకుండా కంట్రోల్ చేస్తుంది. ఇది ఆరోగ్యానికే కాదు, అందానికి కూడా జామ వారధిగా చెప్పవచ్చు. మెరిసే చర్మం కావాలనుకునే వారికి జామకాయ the best. ఎందుకంటే ఇందులో vitamin A, lycopene, beta carotene త్వరగా ముసలితనాన్ని రానివ్వవు. చర్మంపై ముడతలను పోగొట్టగలవు. ఎలాంటి జుట్టు సమస్యలు రావు. జామలోని B3, B6 విటమిన్లు రక్త ప్రసరణను పెంచుతాయి. మలబద్ధకం సమస్యను జామకాయ చాలా ఈజీగా తగ్గిస్తుంది. జామకాయలు నోట్లో పుండ్లను తగ్గిస్తాయి. అలాగే జామలోని తాజాదనం నోటి దుర్వాసనను కూడా తగ్గిస్తుంది. జామలో విటమిన్ సి ఉంటుంది. ఇది ఇమ్యూనిటీని పెంచుతుంది. జలుబు, దగ్గును ఈజీగా తగ్గిస్తుంది. ఇంకా గర్భిణీలకు జామకాయ చాలా మంచిది. జామకాయలో పొటాషియం ఉండడం వల్ల ఇది గుండెకు చాలా మేలు చేస్తుంది. రక్తపోటుని కూడా తగ్గిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న జామని వదిలి యాపిల్కే ఎక్కువ విలువ ఇస్తున్నాం. యాపిల్ కంటే అద్భుతమైన పండు జామ పండు. మనకు అందుబాటులో కూడా దొరుకుతుంది. కాబట్టి జామని తినండి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండండి.